అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ఈ వీడియో ఇప్పుడు నేను మీకు మీ కంటికి పరీక్ష అని నేను పెడుతున్నాను. మనం అప్పుడప్పుడు ఇలాగా ప్రయత్నం చేసుకుంటూ ఉంటే, మనమంటే పెద్దవాళ్ళం, నాకు డెబ్బై రెండేళ్ళు, ఇవి చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది కదా, మనకు అనిపిస్తుంది కదా ఇది మనం సక్సెస్ఫుల్గా చెప్పగలిగితే. నేను అనేది చాలామందికి కంటి చూపు బాగున్న వాళ్ళకి మొత్తం అన్నీ కనిపిస్తాయి కదా. నాకు అన్నీ తర్వాత కనిపించినాయి. చాలా ప్రయత్నం చేయగా చేయగాను కళ్ళజోడు పెట్టుకుని చాలాసేపు ప్రయత్నం చేయగా చేయగా మొత్తం అన్నీ కనిపించినాయి. మీకు ఎన్ని కనిపిస్తున్నాయో దయచేసి కామెంట్లో పెట్టండి. My dear all friends, I am requesting this one. ఎందుకంటే నాకు సరదాగా ఉంటుంది కదా తెలుసుకోవాలని, నాకులాగా అన్నీ చెప్పగలిగారా ఎవరైనా, లేకుంటే కొన్ని చెప్పగలిగారా అన్నట్టు నాకు ఉంటుంది కదా. నా వీడియోలు ఫేస్బుక్లో వెళ్ ఫేస్బుక్లో ఉన్నాయి, అట్లాగే ఇన్స్టాలో కూడా వెళ్ళిపోతున్నాయి. అవన్నీ ఏంటో ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయమ్మా అని చెప్పాడు మా అబ్బాయి. వాళ్ళు కూడా అందరూ చూస్తున్నారు. అప్పుడే ఫేస్బుక్లో పెట్టారు, కానీ అన్నీ పెట్టలేదు, ఇంకా ట్రై చేయండి అని చెప్పి పెట్టాను. ఎవరో కదా, మీరెవరో నేనెవరో, ఇవన్నీ నిజంగా నా లైఫ్లోనూ ఈ యూట్యూబ్ జర్నీ చాలా చాలా ఆశ్చర్యంగా, ఆనందంగా, వింతగా అనిపిస్తుంది అనమాట. నాకు పెద్దగా ఏమీ తెలీదు, ఇది ఏదో ఒకటి నా బుర్ర బాగా పనిచేస్తుంది కదా, కాస్త మరీ డల్గా లేకుండాను ఏమీ చేయకుండాను అని అనిపిస్తుంది కదా, అందుకని చేస్తున్నాను ఉత్సాహంగా ఉండటానికి. పైగా ఇప్పుడు మేము P P Reddy retirement home cum rehabilitation సెంటర్కి వచ్చాము మా వారి హెల్త్ గురించి, కొంచెం ఇంకా ఇంప్రూవ్ అవుతుంది కదా అని. ఇప్పుడు ఇంకా ఇక్కడ టోటల్గా కొత్త మనుషుల మధ్యలో కొత్త వాతావరణం అంతా ఉండాలి కదా. అందరూను ఎందుకు పర్సనల్ మాట్లాడుకోవటాలు అవి కూడా ఉండవు. మేము వచ్చి సరిగ్గా మూడు నెలలు అయింది. ఇరవై ఒకటికి, జూలై ఇరవై ఒకటికి వచ్చాము. ఇప్పుడు ఈ అక్టోబర్ ఇరవై ఒకటికి మూడు నెలలు పూర్తయింది. ఇంకా ఉండాలి, ఇంకా మూడు నెలలైనా ఉండాలి కనీసం మేము. ఇప్పుడు ఇటువంటివన్నీ నేను చేసుకుంటూ ఉంటే, కామెంట్లు ఎవరైనా పెడుతుంటే అబ్బా వాళ్ళే కదా ఇప్పుడు నాకు అయిన వాళ్ళు అనిపిస్తుంది అనమాట. ఎవరు లేని చోట ఉన్నప్పుడు మీరు దయచేసి కామెంట్ పెట్టండి. Thank you so much.